పొద్దున్నే డ్రైవర్ డ్యూటీ ఒకటి. ఎటు?
బెంగళూరు, రత్నం బర్త్డే.
ఈ విషయం కనకానికి చెప్పావా?
నాకు ఇద్దరని నీకు కుళ్ళు తొక్కు.
నేచర్ ఏదో హింట్ ఇస్తుంది.
అవతల రత్నం షంటేస్తుంది, పైగా కేకు. ఇప్పుడు ఎలా?
మనకుందగా ఓ దారి చూపే దేవత. రత్నం కేక్ మీద కనకం అని పేరు రాస్తే ఎలా బాబాయ్?
రత్నం రిటర్న్ గిఫ్ట్.
అభిబస్లో కూడా రిటర్న్ టికెట్స్ ఉన్నాయి. కేక్ అదిరిపోయింది, తిను.
ఎక్కడికి వెళ్ళాలన్నా ఎప్పుడైనా అభిబస్.
ఏంటి మళ్ళీ డిగ్రీ రాస్తున్నావా?
కనకానికి ప్రామిస్ చేశాను పట్టభద్రుని అవుతానని.
సరే కానీ కానీ
అభి, పరీక్షకు ముందు తిరుపతికో ట్రిప్.
నీకు ఇప్పుడు ట్రిప్ కాదు, స్లిప్ అవసరం.
స్లిప్ రెడీ, మరి ట్రిప్పు?
ఉందిగా మనకు దారి చూపించే దేవత. నీ ఎగ్జామ్ గోవిందా. తిరుపతికి వెళ్ళాల్సింది ఎగ్జామ్ రోజున కాదు బాబాయ్. టికెట్ సంగతి అభిబస్ చూసుకుంటుంది. హాల్ టికెట్లో డేట్ ఎవరు చూసుకుంటారు?
ఎక్కడికి వెళ్ళాలన్నా ఎప్పుడైనా అభిబస్.